భారతీయ జనతా పార్టీ ఆనవాయితీలో భాగంగా ప్రతి అధ్యక్షుడు పదవీ బాధ్యతలు 3 సంవత్సరాలు ఉంటాయి. ఆ విధంగా గతంలో పనిచేసినటువంటి చాలామంది అధ్యక్షులు ఈ యొక్క పాలమూరులో కొత్త వారికి అవకాశాలు కల్పిస్తూ ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి ఈ యొక్క అధ్యక్ష బాధ్యతలు నిర్వహణ జరుగుతుంది. దాంట్లో భాగంగానే పాలమూరులో ఉన్నటువంటి అందరి పెద్దల ఆశీర్వాదంతో భారతీయ జనతా పార్టీ నాకు ఈ యొక్క పాలమూరు జిల్లా అధ్యక్ష బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు ఆ పదవీ బాధ్యతల స్వీకరణ అనేది ఈ యొక్క రొటీన్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు పార్లమెంటు ఎలక్షన్స్ రాబోయే 2 నెలల్లో ఉంటున్నాయి కాబట్టి telangana లో ప్రతి పార్లమెంటు ఎన్నికల కార్యాలయం ప్రారంభోత్సవం కూడా ఈరోజు మంచి దినం. అది ఆ దినం ఏదో వసంత పంచమి, భారతీయ జనతా పార్టీకి ఎదుగుదలకు, భారతీయ జనతా పార్టీ గెలుపుకు ఒక శుభసూచకంగా ఈ యొక్క దినాన్ని ఎంచుకొని ఈరోజు పార్లమెంటు ఎన్నికల కార్యాలయం కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది.
అదేదో సరస్వతీదేవి.
నా పైన ఏదైతే ఈ యొక్క బాధ్యతలు పెట్టారో, గతంలో నేను ఇక్కడనే ఉమ్మడి జిల్లాలో జిల్లా కోశాధికారిగా, పాలమూరు నారాయణపేట జిల్లా ఉన్నప్పుడు జనరల్ సెక్రటరీగా, పాలమూరు ఒక జిల్లా ఉన్నప్పుడు మళ్ళీ జనరల్ సెక్రటరీగా, అంటే కొద్ది కొద్దిగా తగ్గుతూ వస్తుంది జిల్లా, నా బాధ్యతలు పెరుగుతూ వస్తున్నాయి. కాబట్టి ఆ విధంగా నేను అందరితో కలిసి పనిచేయడానికి ఈ యొక్క బాధ్యతలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇంతకుముందు జితేందర్ రెడ్డి గారు అన్నట్లు వారి యొక్క పెద్దలు అరుణ గారు, అదేవిధంగా శాంతికుమార్ గారు, మిగతా రాష్ట్ర జిల్లా నాయకుల యొక్క అండదండలతోటి, వాళ్ళ యొక్క ఆశీర్వాదాలతోటి భారతీయ జనతా పార్టీని అన్ని రకాలుగా అందరి కార్యకర్తల్లో, అందరి నాయకుల్లో సమన్వయం పరుస్తూ భారతీయ జనతా పార్టీని గెలుపు దిశగా తీసుకెళ్ళడానికి నా వంతు ఖచ్చితంగా కృషి చేస్తానని, దాంట్లో భాగంగానే ఈరోజు ఈ యొక్క మీడియాలో మా పార్టీకి నాకు అంటే ఈ టైంలో, ఈ సమయంలో భారతీయ జనతా పార్టీలో పనిచేయడం అనేది ఒక అదృష్టం. ఎందుకంటే narendra modi గారు అటువంటి నాయకత్వం ప్రపంచంలో కూడా ఎక్కడ లేనటువంటి నాయకత్వం, వ్యతిరేకత లేనటువంటి నాయకత్వం, వ్యతిరేకత లేనటువంటి ప్రభుత్వం, పార్టీ ఏదన్నా ఉందంటే అది భారతీయ జనతా పార్టీ modi నాయకత్వంలో. modi కాదు, జాతీయ నాయకత్వం నడ్డా గారు అయితేనేమి, అమిత్ షా గారు అయితేనేమి, రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులు కిషన్ రెడ్డి గారు అయితేనేమి, లక్ష్మణ్ గారు అయితేనేమి, సంజయ్ గారు, ఎవరికి కూడా ఎలాంటి మచ్చ లేనటువంటి నాయకత్వం. ఇక్కడ పాలమూరులో చూసుకుంటే అలుపెరగకుండా గతంలో మినిస్టర్గా పనిచేస్తూ ఈ యొక్క పాలమూరు ఉమ్మడి జిల్లాలోనే కాక telangana లో కూడా అందరికీ ప్రజలకు అండదండగా ఉన్నటువంటి అరుణ గారు, అదేవిధంగా అజాత శత్రువు, ఎవరికి కూడా ఏమాత్రం హాని తలపెట్టకుండా 2 టర్ములు పార్లమెంటు మెంబర్గా పనిచేస్తూ అందరి మన్ననలు పొందినటువంటి జితేందర్ రెడ్డి గారు, అదేవిధంగా ఇక్కడ income tax state all India officers అధ్యక్షులుగా పనిచేస్తూ ఈ యొక్క భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలు నచ్చి ఆ యొక్క పెద్ద జాబ్ కూడా రిజైన్ చేసి ఈ యొక్క భారతీయ జనతా పార్టీ నాయకులతోటి, కార్యకర్తలతోటి వాళ్ళని ముందుకు తీసుకెళ్తున్నటువంటి శాంతికుమార్ గారు, అదేవిధంగా చాలామంది నాయకులు, భారతీయ జనతా పార్టీ మాజీ అధ్యక్షురాలు పద్మారెడ్డి గారు, మిగతా నాయకులు, మన మొట్టమొదటి అధ్యక్షులు నేను ఏబీవీపీలో ఉన్నటువంటి అధ్యక్షులు బుర్జు రాజేందర్ రెడ్డి గారు, వాళ్ళందరి యొక్క అండదండలతోటి ఖచ్చితంగా పార్టీని రాబోయే ఎన్నికలలో గెలిపించే దిశగా ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం. దానికి కార్యకర్తలందరూ కూడా సహకరించాలని మీ ద్వారా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సందర్భంగా ఈ యొక్క పార్లమెంటు, భారతీయ జనతా పార్లమెంటు ప్రజలకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, రాబోయే ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని ఘన విజయంతో గెలిపించాలి. ఆ విధంగా గెలిపించినట్లయితే పాలమూరు అభివృద్ధి కొరకు భారతీయ జనతా పార్టీ నాయకత్వం పనిచేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీని గెలిపించాలని మీ ద్వారా ప్రజలను కోరుతున్నాను.
Audio Jungle.